అనకాపల్లి జిల్లా నర్సీపట్నం నియోజకవర్గం మాకవరపాలెం జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల పదో తరగతి విద్యార్థులకు జనసేన పార్టీ ఇన్ఛార్జ్ రాజన్న వీర సూర్యచంద్ర సొంత నిధులతో స్టడీ మెటీరియల్ పంపిణీ కార్యక్రమం జరిగింది సందర్భంగా సూర్యచంద్ర విలువైన దిశానిర్దేశం చేస్తూ మాట్లాడారు విద్యార్థుల భవిష్యత్తు నిర్మాణంలో విద్య అత్యంత కీలకమని జీవితంలో పెద్ద లక్ష్యాలు పెట్టుకుని క్రమశిక్షణతో చదువుకుంటే ఎవరైనా ఉన్నత స్థాయికి చేరుకోవచ్చని ఆయన ప్రేరణాత్మకంగా సూచించారు ప్రభుత్వ పాఠశాలల్లో చదువుతున్న ప్రతి విద్యార్థి మెరుగైన స్థాయికి ఎదగాలని జనసేన పార్టీ ఎల్లప్పుడూ కృషి చేస్తోందని తెలిపారు విద్యార్థులకు సరైన మార్గదర్శకత్వం అవసరమైన పాఠ్యపుస్తకాలు విద్యా వనరులు అందితే వారు నిస్సందేహంగా పెద్ద స్థాయిలో రాణిస్తారన్నారు మీలో ఉన్న ప్రతిభను నమ్మాలని ప్రతిరోజు ఒక చిన్న లక్ష్యాన్ని చేరుకోవడమే పెద్ద విజయాలకు మార్గమని విద్యార్థులకు ఉత్సాహాన్నిచ్చారు మరి మా బాటసారుని ముసుపెట్టుకొని ఇక్కడ బాటసారు ఏయ్ ఏమండి వచ్చొనక డిఎస్పి అవును ఆ రోజు ఆ పదవి పాటు ఏమన్నా కూడా పెట్టాలైతే కూడా ఇస్తానని చెప్పి ఈ సందర్భం మీ అందరికీ చెప్పి మీరందరూ కూడా మంచి ఆర్థిక అవ్వాలా మంచి ఫలితాన్ని ఇచ్చాము గారికి ఈ మాకవరపాల మండలకి మంచి ఉన్నత విద్య పేరు వచ్చే విధంగా మీరందరూ కూడా మంచిగా చదువుకొని మీ తల్లిదండ్రులు అందరికీ పేరు తెస్తారని ఆశిస్తూ మీ అందరికీ కూడా మళ్ళీ మీరు స్టడీ మెటీరియల్ అందిస్తామని చెప్పి సందర్భంలో తెలియజేస్తూ మీ ఆడుకునే గేమ్స్ కూడా మేము మెటీరియల్ కూడా ఇవ్వడానికి మేము చెప్పి నా ఈనాటి కార్యక్రమానికి సభాధ్యక్షులు వహించినటువంటి స్కూల్ ఇచ్చం గారికి అలాగే మిగతా ఉపాధ్యాయులకు ఇక్కడ విచ్చేసినటువంటి నా తోటి నా ఫాదర్ జిల్లా సెక్రటరీ అమరావతి సురేష్ గారికి మరో సెక్రటరీ పంచాడు అన్నా గారికి నర్సీపట్ సీనియర్ అంటే మేసా సత్యనారాయణ గారికి మండల ఉపాధ్యక్షులు కొండల కొండలరావు గారికి మా యూత్ నాయకులు ఎస్ఎస్ కుమార్ గారికి ముఖ్యంగా అక్కడ విద్యార్థులకి పేరు పేరున ముందుగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నా ఈరోజు నర్సీపట్ నియోజకవర్గంలో ఏదైతే గవర్నమెంట్ స్కూల్స్ ఉన్నాయో జనసేన పార్టీ ఆధ్వర్యంలో పవన్ కళ్యాణ్ గారు సమాజం పట్ల మాయోస్తూ సాయంగా పేద విద్యార్థులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ కూడా స్టడీ మెటీరియల్ని ఏర్పాటు చేయాలని చెప్పి ప్రతి విద్యార్థికి కూడా టెన్త్ చాలా కీలకమైంది ఆ మెటీరియల్ ద్వారా ప్రతి విద్యార్థి కూడా మంచి ఫలితాలతో ముందుకెళ్తారని ఈ యొక్క కార్యక్రమాన్ని కూడా మేము ముందుకు తీసుకెళ్ళి మేము కూడా గవర్నమెంట్ స్కూల్లో చదువు ఆ రోజుల్లో నా తెలుసుని గవర్నమెంట్ టీచర్స్ కూడా గవర్నమెంట్ స్కూల్ లో ఆ రోజుల్లో మేము చాలా ఇబ్బందులు పడ్డాం కనీసం ఎస్ఆర్మెంట్ కోర్స్ కొనుక్కోవాలన్నా స్టేషనరీ కొనుక్కోవాలన్నా కూడా ఇబ్బంది పడ్డాం అలాంటివన్నీ దృష్టిలో పెట్టుకొని ఏదైతే గవర్నమెంట్ హై స్కూల్లో టెన్త్ క్లాస్ విద్యార్థులు ఉన్నారో వాళ్ళ బాగుతరాలకి తోడపడాలన్న ఉద్దేశంతో ఈ ఈ యొక్క స్టడీ మెటీరియల్ మీ అందరికి కూడా పంపిణీ చేసి మీ అందరూ కూడా ఆరో వారు ఆరో వచ్చే విధంగా స్కూల్ పిల్లలు టెన్త్ క్లాస్ పిల్లలు ఎవరైతే అందరూ కూడా హండ్రెడ్ పర్సెంట్ స్టైపెడ్ అందరూ కూడా పాస్ అయ్యి ఈ స్కూల్ కి మంచి గుర్తింపు తేవాలి మేము ఇచ్చిన మెటీరియల్ తో మంచి అవకాశాలు ముందుకెళ్లాలన్న ఉద్దేశంతో ఈ యొక్క కార్యక్రమాలు మేము ముందుకు తీసుకెళ్తున్నాం ఈ రోజు డబ్బు ప్రధానం కాదు విద్య ఉంటే ఒక నలుగురికి కల్పించవచ్చు కలెక్టర్ ఒక ఒక కొడుకు కలెక్టర్ అయ్యారు అంటే వాళ్ళు కూడా గవర్నమెంట్ స్కూల్లో చదువులే రే ప్రైవేట్ స్కూల్కి గవర్నమెంట్ స్కూల్కి తేడా ఇవ్వలేదు మేమందరం కూడా అందరం కూడా మేము కూడా గవర్నమెంట్ స్కూల్లో చూసినలే ఇవన్నీ కూడా మధ్యకాలంలో వచ్చిన స్కూల్ తప్ప తప్ప గవర్నమెంట్ స్కూల్లో ఇది యాక్చువల్లీ మాకవారం కాలం హై స్కూల్ ఒక చరిత్ర ఉంది యాక్చువల్గా నేను కూడా ఉంటున్నాను నేను స్కూల్ చరిత్ర ఉంది దాని గురించి మీకు యాక్చువల్లీ స్కూల్లో కూడా ఎంత మంచి గ్రౌండ్ ఉందో చాలా పెద్దగా గ్రౌండ్ ఉంది మేము గతంలో అయ్యప్ప గారు కూడా చాలా మాట్లాడారు ఏదో కళా ఏదో ఉందన్నారు అది కూడా నేను అయ్యప్ప గారు దృష్టిలో పెట్టి ఆ కళావేదిక మీకు ఏమైనా ఏమన్నా కూడా దాన్ని ఏర్పాటు చేసే బాధ్యత ప్రభుత్వం ద్వారా ప్రభుత్వంలో ఉన్నాం కాబట్టి దాన్ని కూడా నేను స్థానిక శాసనసభ్యులు కాబట్టిలో పెట్టి దాన్ని కూడా వచ్చే విధంగా నా వచ్చి కూడా సాయశాఖ అందిస్తాను మీరందరూ కూడా నేను ఒకే కోరుకున్నది అందరం కూడా ఐఏఎస్ అవ్వాలా ఐపిఎస్ అవ్వాలా డిఎస్పీలు అవ్వాలా ఎస్ఐ ఆలో మంచి స్థాయిలో మీరు అందరూ కూడా చదువుకోవాలని ఆశిస్తూ మీ అందరం కూడా మీకు ఏమైనా కావాలంటే నా వంతు కూడా కాకుండా మళ్ళీ ఎవరు అందరైకుంటే మళ్ళీ అందజేస్తాను అదే ప్రతి ఏడాది కూడా మీ స్కూల్కి నా వంతు సాయం సహకారంగా గవర్నమెంట్ స్కూల్ విద్యార్థిగా మీ అందరితో కూడా ఫోన్ పంచుకొని మీ అందరికీ కూడా ఎప్పుడు ఎల్లప్పుడూ కూడా తోడుకుండి మీరందరూ కూడా ఉన్నత విద్యకి ముందుకు వెళ్ళాలని ఆశిస్తూ మీరందరూ కూడా ఎప్పుడు కూడా మా ఏ కష్టం కూడా మేము విద్య పరంగా మీ అందరికీ కూడా హెల్ప్ చేస్తాం చాలా మంది ఇక్కడికి వచ్చే పిల్లలందరూ కూడా చాలా మంది మిడిల్ క్లాస్ ఫ్యామిలీస్ వచ్చినే నేను కూడా మిడిల్ క్లాస్ ఫ్యామిలీ వచ్చి స్థాయికి వచ్చాను మీరు కూడా నాలా ఈ రావాలని చెప్పి మీ అందరూ కూడా ఆశిస్తూ మీరందరూ జిల్లా ఐపీఎస్ ఐఏఎస్ అన్ని ఈ ఈ సమాజానికి నియోజక బాధ్యత ఉపయోగపడతారని చెప్పి నేను ఇచ్చిన పిల్లలందరూ కూడా మంచి సత్ఫలతాలు అందిస్తారని చెప్పి ఈ స్కూల్ మంచి పేరు తెస్తా చెప్పి విద్యార్థులందరికి కూడా పేరు పేరు